ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఇతరులను క్షమించే విషయములో మనము చాలా కఠినముగా వ్యవహరిస్తాం. ఎదుటి వాళ్ళు చేసిన తప్పును బట్టి మన నిర్ణయము చాలా కఠినముగా ఉంటుంది. ఒక్కొక్కసారి మన పట్ల తప్పు చేసిన వారిని తలంచుకుంటేనే మన కోపము రెట్టింపవుతుంది. దేవుణ్ణి ఎరుగని అన్యజనుల సంగతి ఎలా ఉన్నా ప్రియులారా, క్రైస్తవులమని చెప్పుకునే వారు సైతము ఇతరులను ఈ రోజులలో క్షమించలేకపోతున్నామంటే మనలో దేవుడు లేనట్టేనని మనము భావించాలి. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు దేవుని దగ్గర క్షమాపణ అడుగుతాము కదా. దేవుడు మనల్ని క్షమించాలంటే మనము కూడా ఇతరులను క్షమిస్తూ ఉండాలి. మన పట్ల ఇతరులు చేసిన తప్పుల్ని మనము క్షమించకుండా మనము చేసిన తప్పుల్ని దేవుడు క్షమించాలంటే ఆయన ఒప్పుకోడు. మనకు క్షమించే మనసు లేనప్పుడు మన ప్రార్థనలను దేవుడు అంగీకరించడు. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి అని మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలం. కాబట్టి మనకి మనము అత్యధిక ప్రాధాన్యత ఇచ్చుకోవడం, మనల్ని మనము హెచ్చించుకోవడం వలన ఇతరులను క్షమించలేము. మనల్ని మనము హెచ్చించుకున్నప్పుడు మనలో ఉండే అహం ఇతరులను క్షమించనీయదు. ముందుగా మనల్ని మనము తగ్గించుకోగలిగితే ఎదుటి వారిని క్షమించటము కొంతవరకు సాధ్యమవుతుంది. ప్రియులారా, మనము ఇతరులను క్షమించలేనప్పుడు మనము కూడా ప్రశాంతముగా ఉండలేము. వారిని క్షమించగలిగినప్పుడు మాత్రమే మన మనసు ప్రశాంతముగా ఉంటుంది. ఒకవేళ ఎదుటి వారి వలన మనకేదైనా ముప్పు ఉన్నా, వాళ్ళు మనల్ని ద్వేషిస్తున్నా వారికి దూరముగా ఉండాలి. మనము కూడా ద్వేషాన్ని పెంచుకోవడం చేయకూడదు. అలాంటి వారిని మనము దేవునికి అప్పగించాలి. దేవుడే న్యాయమైన తీర్పు తీర్చువాడు. ఒకవేళ దేవునికి అప్పగించకుండా పగ తీర్చుకోవాలనుకుంటే దేవుడు మన పక్షముగా ఉండడు. పైగా అనేక అనర్థాలకు దారితీస్తుంది. ప్రియులారా, మనము దేవుని హృదయపూర్వకముగా ప్రేమించగలిగితే ఇతరులను క్షమించడము మనకు సులభముగా ఉంటుంది. మనం ఒక్కటే గుర్తుంచుకోవాలి, దేవుడు మన పాపములను క్షమిస్తున్నాడు కాబట్టి మనము కూడా ఇతరులు మన పట్ల చేసే తప్పులను క్షమించాలి. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకొనిన ఎడల ఒకనికొకడు సహించుచు ఒకనికొకడు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఇతరులను క్షమించలేకపోతున్నామంటే మనము దేవుణ్ణి ప్రేమించటం లేదని అర్థం. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామో లేదో ఇతరులను క్షమించుట ద్వారానే తెలుస్తుంది. దేవునితో సమస్తము సాధ్యమని మనము గుర్తుంచుకోవాలి. ఇప్పటి నుండి మిమ్మల్ని ద్వేషించే వారిని క్షమించడానికి ప్రయత్నించండి. దేవుడు మీకు తప్పక సహాయము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హేరీ అనే 15 సంవత్సరాల ఒక వ్యక్తి ఒక ఆదివారం రోజు ఆరాధన ముగించుకొని ఇంటికి తిరిగి ప్రయాణములో తన కారును నడుపుతానని తన తండ్రి వద్ద పర్మిషన్ అడిగాడు. అందుకు వారి తండ్రి కూడా నడుపుటకు అనుమతించాడు. దురదృష్టవశత్తు వారు ప్రయాణిస్తున్నప్పుడు ఒక టర్నింగ్ దగ్గర కారు అదుపు తప్పి ఒక స్తంభానికి గుద్దుకొని ప్రమాదము జరిగింది. అందులో ప్రయాణిస్తున్న వారి కుటుంబానికి ఎటువంటి ప్రమాదము జరగలేదు. కానీ వారి కారుకు $1000 ఖర్చు పెట్టవలసిన అవసరము వచ్చింది. హేరీ చాలా భయపడ్డాడు. ఆ కారుకున్న రేడియేటర్లో నుండి నీళ్లు ఆవిరిగా బయటకు వస్తున్నాయి. తన తండ్రి హేరీ వైపు చూసి, పర్వాలేదు, నేను నిన్ను క్షమిస్తాను అని చెప్పాడు. వారి యొక్క కారు బాగు చేయుటకు వారి తండ్రి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ హేరీ తండ్రి మరెన్నడూ తన జీవితంలో ఆ సంఘటనను గురించి తిరిగి మాట్లాడలేదు. ఈ కార్యము హేరీకి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. లైసెన్స్ తీసుకున్న తర్వాత కారు నడుపుటకు తన తండ్రి సంతోషముతో అనుమతించాడు. మంచి గుణాతిశయము గల తండ్రి ద్వారా పొందుకున్న క్షమాపణ మహోన్నతమైన అనుభూతిని అనుభవించుటకు హేరీకి అవకాశము దొరికిందని చాలా సంతోషపడ్డాడు. ఈ హేరీ అనే వ్యక్తి అమెరికా క్రైస్తవ కుటుంబంలో ప్రసిద్ధిగాంచిన పేరు పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యములో క్రీస్తు మిమ్మలను క్షమించినట్లు మీరును కూడా ఒకరినొకరు క్షమించుకొనుడి అని రాయబడి ఉన్నది. మన జీవితంలో మన కడ్డుపడిన వారు, కీడు చేసిన వారిని క్షమించుట అన్నది సాధారణ విషయము కాదు. పౌరుషము, మూర్ఖత్వము, కక్షలు వీటన్నిటినీ ఒక మనిషి హృదయములో నింపుతూ ఉంటుంది. వీటి మధ్యలో ఇతరులను క్షమించుట అన్నది మనకు అసాధ్యముగా కనబడవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తునందు మంచి పరిపక్వత, మంచి వాక్యము, దేవుని యొక్క వెలుగు ఉంటేనే మనము ఇతరులను అంగీకరించగలము. దేవుని యథార్థముగా అంగీకరించిన వారు శరీరానుసారముగా గల ఫలములతో నింపి ఉండరు. క్షమాపణ అనేది దైవిక గుణాతిశయము. దాన్ని పొందుకొనుటకు మన జీవితంలో చాలా కష్టమైన ప్రయాస అవసరము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇతరులను క్షమించాలి అనే విత్తనమును మన వ్యక్తిత్వంలో ఉండాలి. అలా ఉన్నప్పుడే మనము క్షమాపణ పొందుకుంటాం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఇతరులను క్షమించే మంచి గుణము ప్రభు దయచేయలాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయా, ఈ పరిశుద్ధ దినము మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచి, అయా మా మనోనేత్రంలో తెరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేము ఈ లోకములో బ్రతికినంత కాలము నిన్ను పోలి జీవించులాగున మాలో ప్రతి బిడ్డకు మీ శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మాలోని అహాన్ని తీసివేసి ఇతరులను క్షమించగలిగే మనసు మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఆసక్తి కలిగి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను.
అయ్యా, ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రార్థన విజ్ఞాపనలన్నీ కామెంట్స్ రూపంలో నాకు వారు పెట్టుచుండగా వాటన్నిటినీ ఈ నూతన పరిశుద్ధ దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి, అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈరోజు మీరు జవాబును దయచేస్తున్న విధానానికే మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.